Hello friends, welcome back to our channel. Samaj అజాన్ వేళల్లో సంగీత వాయిద్యాలు వాయించవద్దని హిందూ కమిటీలకు బంగ్లాదేశ్ హోం వ్యవహారాల సలహాదారులు lieutenant general MD Jahangir Alam Chowdhury విజ్ఞప్తి చేశారు. పూజ కమిటీలు కూడా తమ అభ్యర్థనను అంగీకరించాయని ఆయన తెలిపారు. ఢాకా సెక్రటేరియట్లో దుర్గా పూజకు ముందు శాంతి భద్రతలను సమీక్షించిన అనంతరం చౌదరి మంగళవారం మీడియాతో మాట్లాడుతూ దసరా సందర్భంగా బంగ్లాదేశ్లో ఈ ఏడాది మొత్తం 32,666 వేదికలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే వీటిలో 157 మండపాలు ఢాకా సౌత్ సిటీలో, 88 నార్త్ సిటీ కార్పొరేషన్లలో ఉంటాయని ఢాకా ట్రిబ్యూన్ నివేదించినట్లు పేర్కొన్నారు. గతేడాది కంటే ఈసారి మరింత ఎక్కువ మండపాలు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. మత సామరస్యం అవసరమని ఆజాన్ సమాజ్ నమాజ్ సమయాలలో దుర్గా పూజకు సంబంధించిన కార్యక్రమాలను, ముఖ్యంగా సౌండ్ సిస్టమ్లను స్విచ్ ఆఫ్లో ఉంచాలని హిందూ కమ్యూనిటీలను కోరామని నిర్వాహకులు కూడా అంగీకరించారని తెలిపారు. నమాజ్ చేసే సమయంలో ఇటువంటి కార్యకలాపాలను నిలిపివేయాలని, ఆజాన్కు 5 నిమిషాల ముందు నుంచి పూజాది కార్యకలాపాలకు విరామం పాటించాలన్నారు. మాజీ ప్రధాని షేక్ హసీనా బహిష్కరణ తర్వాత ఆ దేశంలోని మైనారిటీ హిందూ సమాజంపై దాడులు పెరిగిన సంగతి తెలిసిందే. ఇది జరిగిన వారాల వ్యవధిలోనే అక్కడ మహమ్మద్ యూనస్ నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. దీంతో బంగ్లాదేశ్లోని మతపరమైన మైనారిటీల, ముఖ్యంగా హిందువుల భద్రత గురించి ఆందోళనలు తలెత్తుతున్నాయి. ఇటీవల షా షోరాన్ మందిరంలో దాడులు జరిగాయి. దీంతో మతపరమైన ప్రదేశాల భద్రత సందేహాస్పదంగా మారింది. దీనిపై చౌదరిని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా షా పోరాన్ మందిరంపై జరిగిన దాడి గురించి తనకు తెలియదన్నారు. అయితే భద్రత గురించి చర్యలు తీసుకోవడం తన బాధ్యత అన్నారు. భద్రత విషయంలో చట్టపరమైన చర్యలు అమలు చేసేవారికి ఆదేశాలు ఇవ్వబడాయి అన్నారు. ఆ విగ్రహాల తయారీ నుంచి దసరా చివరి రోజు వరకు పూజా నిర్వాహకులకు భద్రత కల్పిస్తామని చౌదరి హామీ ఇచ్చారు. పూజా మండపాల వద్ద 24 గంటల భద్రతపై అధికారులతో చర్చించినట్టు తెలిపారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా పూజలు జరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు. సంఘ విద్రోహ శక్తుల చెడు కార్యకలాపాలను అరికడతామని ఆయన మీడియాకు తెలిపారు. బంగ్లాలో అతిపెద్ద మతపరమైన పండుగ అయిన దుర్గా పూజకు ముందు దేశంలో శాంతి భద్రతలపై జరిగిన సమావేశం అనంతరం ఆయన ఈ ప్రకటన చేశారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ మత సామరస్యానికి పిలుపునిచ్చారు. దేశాన్ని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో మొహమ్మద్ యూనస్ మాట్లాడుతూ, మనది మత సామరస్యమున్న దేశం, మత సామరస్యాన్ని ధ్వంసం చేసే ఏ చర్యను సహించబోం. చట్టాన్ని ఎవరూ తమ చేతుల్లోకి తీసుకోవద్దు. ఎవరైనా చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకుని సమాజంలో అస్తవ్యస్తమైన వాతావరణాన్ని సృష్టిస్తే ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తామని గుర్తు చేస్తున్నామని హెచ్చరించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.